సో ఉద్యోగులకు గుడ్ న్యూస్, 1000 చెల్లింపు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు 1000 చెల్లింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. మున్సిపల్ కార్మికులు యూనియన్ నేతలకు ఇచ్చిన హామీ మేరకు సర్కార్ చర్యలు. రాష్ట్రంలోని వివిధ మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ వర్కర్లకు ఏక విడతను 1000 చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏ మున్సిపాలిటీ పరిధిలో పనిచేసే వారికి ఆ మున్సిపాలిటీలు జనరల్ ఫండ్ నుంచి చెల్లించాలంటూ మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వై శ్రీలక్ష్మి ఉత్తర్వులు జారీ చేశారు. మున్సిపల్ అవుట్సోర్సింగ్ వర్కర్ల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటీవల మున్సిపల్ కార్మికులు ఆయా సంఘం యూనియన్ నాయకులకు మంత్రులు బృందం ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఈ ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లు అధికారులు అయితే తెలియజేశారు. సో ఈ విధంగా వీరికి 1000 రూపాయలు అయితే చెల్లించేందుకు కీలక జీవో అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. అలాగే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మీకు ఎంప్లాయీస్ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అన్నమాట.
కాదు, ఏదో మాట్లాడుతుంటప్పుడే గోంగూరలాగా.